ఒకసారి అందరూ మీ హర్షధ్వానాలతో అభినందనలు తెలియజేయాలి. రజనీ కుమార్ గురించి తెలుసు, అతని కళల పట్ల ఉన్న అంకిత భావం కానీ, ఉన్నత భావాలు కానీ, అతను ప్రసంగించినప్పుడు కలిగించే ఆ ఉత్సాహం కానీ మనందరం విన్నదే, చూసిందే. ప్రమాదవశాత్తు తను చేస్తున్న ఒక పని వల్ల జరిగిన ప్రమాదంలో దృష్టిలోపం ఏర్పడడం అందరికీ తెలిసిందే. అయినప్పటికీ కూడా తన తృష్ణను ఆపుకోకుండా పుస్తకావిష్కరణ, అలాగే దైవ చింతన, సాయిబాబా భక్తుడిగా సాయిబాబా సేవా సంఘంలో అధ్యక్షుడిగా ఉంటూ గుడి నిర్మాణం మరియు విద్యార్థులకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించడం అన్ని చేస్తూ ఉన్నాడు రజనీ. దీనికి మన మిత్రుడు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు మీరందరూ గట్టిగా చప్పట్లతో అభినందించాలి. దీనికోసం ప్రత్యేకంగా ఒక అసిస్టెంట్ని పెట్టుకున్నాడు. తను టైప్ చేస్తూ ఉంటాడు, వాయిస్ రికార్డింగ్ ద్వారా టైప్ చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా పుస్తకావిష్కరణగా ప్రింటింగ్ చేసి తన సొంత ఖర్చులతోటి పుస్తకాలు ఆవిష్కరిస్తూ అందరికీ మంచి మంచి విషయాలు తెలియడానికి కోసమై రజనీ తాపత్రయం. ఇది అందరికీ మంచి చేసే పని కాబట్టి మీ అందరికీ కూడా మంచి జరగాలని అందరూ కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందించండి.
వేదికను అలంకరించిన పెద్దలకు మరియు మిత్రులందరికీ ముందుగా నమస్కారాలు. మిత్రులారా, మన గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఈ కబీర్ దోహాల గురించి ఆల్రెడీ నేను గ్రూప్లో పెడుతూ ఉన్నాను. ఇవి మీ అందరికీ కూడా కవర్లలో పెట్టి పంపిస్తాను, దయచేసి స్వీకరించండి. ఇవి ఇవి కాకుండా నేను కవర్స్లో పెట్టి, అలాగే సమర్థ భారత విద్య అనేటువంటి పుస్తకాన్ని ఒకదాన్ని రాయడం జరిగింది. అలాగే ఈజీ డ్రాయింగ్ అనేటువంటిది, డ్రాయింగ్ ఎలా నేర్చుకోవాలనేటువంటిది ఈజీగా ఇవన్నీ శర్మ గారి యొక్క గైడెన్స్లో నేను వీటిని తయారు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ అందరికీ పంపిస్తాను. ఈ సమర్థ భారత విద్య అనే బుక్ గురించి ఒకసారి చూడండి. మా మేడం శర్మ గారికి కూడా ఈ బుక్ ఒకటి అందజేస్తాను. ఒకసారి మీరు విద్యారంగంలో అత్యున్నత స్థితిలో ఉన్నారు కాబట్టి ఒకసారి దీన్ని పరిశీలించి దీంట్లో సంబంధించినటువంటి అంశాలు ఎక్కడైనా ఉపయోగపడతాయి విద్యా వ్యవస్థలు అనేటువంటి చూడవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you sir.
Thank you Rajani.
ఎందుకంటే నాతోనే నా వెంటే ఉంటుండేవాడు. సెలవు రోజుల్లో కానీ ఖాళీ టైంలో కానీ నా దగ్గర ఉండేవాడు. రజనీ కుమార్ నన్ను శర్మగారు శిష్యులు ఎక్కడున్నాడు చూడండి అనేవారు. అంతేగా రజనీ కుమార్ అని కాదు సార్, రజనీ కుమార్ అనుకుండగా శర్మగారు శిష్యుడు కుర్రోడు ఒకసారి రమ్మని అనేవారు అన్నమాట. అలాగే పాపులర్ అయిపోయాడు. అయితే నా దగ్గర దీక్షగా శిల్పం నేర్చుకున్నాడు, పెయింటింగ్ నేర్చుకున్నాడు. టీచర్ అయిన తర్వాత కూడా పక్కన వదలకుండా ఒక పక్కన మంచి ఉపాధ్యాయుడిగా పేరు పొందుతూ పక్కన శిల్పాలు చేయడం చేశాడు. అక్కడ రాజకీయంగా ఇన్ఫ్లుయెన్స్ చేసి పెద్ద పెద్ద నాయకులు, గాంధీ, నెహ్రూ, ఇలాంటి నాయకుల బొమ్మలు కూడా పది అడుగులు పన్నెండు అడుగులు పది అడుగులు పన్నెండు అడుగులు ఎత్తు బొమ్మలు కూడా చేసి అనేక సెంటర్స్లో, అనేక పట్టణాల్లో ఆయన బొమ్మలు డిస్ప్లే అయ్యాయి. ఎంతో కీర్తి సంపాదించాడు. అయితే కొంత ఎదిగిన తర్వాత మంచి పేరు వచ్చిన టైంలో ఫైబర్ అనే ఒక పద్ధతిలో ప్లాస్టిక్తో బొమ్మలు చేసే విధానం ఒకటి ఉంది. అది కొన్ని కెమికల్స్ కలపడంతో ఏర్పడుతుంది ఆ ఫైబర్. ఆ కెమికల్స్ కలపడంలో అది పొరపాటున ఆ నేల మీద వంపి వేస్ట్ అది కంటిలోకి చెదిరింది. చెదరడంలో కళ్ళు దెబ్బతిన్నాయి. మంచి పేరు అందుకున్న టైంలో, మంచి శిల్పిగా పేరు వచ్చే టైంలో అలాగా ఆయన దురదృష్టం వెంటాడింది.
బుక్స్ ఎప్పుడు ఇవ్వాలి మనం అందరికీ?
దానికి చాలా నేను బాధపడ్డాను. ఎంతో ఎత్తు ఎదుగుతాడు, నా పేరు నిలబెడతాడు, నాకంటే ఎక్కువ ఎదుగుతాడు నా శిష్యుడు అనుకున్నాను.
సార్ మీరు అడిగిన ఆయన అడిగేసి సార్ సార్ ఎప్పుడంటే
కానీ దురదృష్టంతో అలా జరిగింది అని నేను చాలా చింతిస్తున్నాను ఆ అబ్బాయిని. అయినప్పటికీ మరొక కళ కూడా ఉంది, సాహిత్యం కూడా. ఆ సాహిత్యాన్ని పట్టుకుని ఆయన మళ్ళా ముందుకు వెళ్తున్నారు. ఏదైనా కళ, ఆ కళ కాకపోతే ఈ కళ, రెండు మూడు రకాల కళలు ఆయన దగ్గర ఉన్నాయి. అందుకోసం అది సహకరించినప్పుడు ఇది చెప్తే వచ్చే సాహిత్యం కాబట్టి వెనకాల ఒకటి రైట్ ఉంటే రాసేస్తున్నారు కనుక దీని దీంట్లో కూడా ముందుకెళ్ళి చక్కని జీవితాన్ని హ్యాపీగా గడపాలని ఆశిస్తూ నేను విశ్వసిస్తున్నాను.
Thank you sir. ఇప్పుడు.